మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం పట్టణంలో 14వ డివిజన్లో 2 కోట్ల 25 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి జిల్లాకు అడిగినవన్నీ ఇస్తున్నారని చెప్పారు. గంజాయి బ్యాచ్లు, కబ్జా రాయులను ఖమ్మంకు దూరం చేయమని చెప్పారని అన్నారు. ప్రజల మనపై పెట్టుకున్న ఆశయాలను నెరవేర్చాలని మంత్రి తుమ్మల చెప్పారు.
వెనక్కి సైదాబాబు కొంచెం వెనక్కి జరగండి.
ఆమె అక్కడ నిలబడితే ఏందన్న సార్?
ఫోటో పడాలిగా.
ఇంకో నీ ల్యాప్టాప్ నీకు ఇంతేనా?
సంయుక్తంగా ఆ ఊరిని రోడ్డు వెడల్పు చేశాం సార్. అది కూడా సీసీ రోడ్డు అవసరం ఉన్నది సార్. అక్కడ డ్రైన్లు కట్టాము, సీసీ రోడ్డు అవసరం ఉన్నది సార్. అలాగే ఈ సత్యసాయి నగర్ కాలనీ.